కూచిపూడిలో గిన్నీస్ రికార్డ్ సృష్టించింది. అలాగే మహిళలపై అఘాయిత్యాలకు పాల్పడ్డ వారిని అరికట్టేందుకు యూపీఎస్సీ గ్రూప్ 1 ఎగ్జామ్ రాసి డీఎస్పీగా ఎంపికైంది. తనే DSP భానోదయ గారు. అయితే ఆంధ్రప్రదేశ్లోని విశాఖ ప్రాంతానికి చెందిన గొందేశి భానోదయ తండ్రి రమణారెడ్డి స్టీల్ ప్లాంట్లో పనిచేస్తారు. తల్లి గృహిణి, సోదరి కూడా ఉన్నారు. భానోదయ గారికి చిన్ననాటి నుంచి కూచిపూడి నాట్యంపై సిలికాన్ ఆంధ్ర సంస్థ 1000 మందితో నిర్వహించిన నృత్య పోటీలో భానోదయ గారు అత్యుత్తమ ప్రతిభ చాటారు. 2011లో గిన్నిస్ బుక్ రికార్డు తెరకు ఎక్కారు. అయితే 2012లో కూచిపూడిలో డిప్లొమా సాధించారు. 2013లో తండ్రి మరణించడంతో తల్లి వెంకటలక్ష్మి ఇంటి బాధ్యతలు భుజాన వేసుకున్నారు. ఇద్దరు కూతుళ్ల చదువుపై దృష్టి పెట్టారు. తల్లి ప్రోత్సాహంతో 2018లో ఎంఏ పూర్తి చేసిన భానోదయ గారు యూపీఎస్సీ సివిల్స్ సర్వీసెస్ కు శిక్షణ తీసుకున్నారు. తొలి ప్రయత్నంలోనే గ్రూప్ 1 మెయిన్స్ పూర్తి చేశారు. అయితే 2020లో హైదరాబాద్ లో నిర్మాణ రంగ వ్యాపారం చేస్తున్న రామ్ మనోహర్ తో పెళ్లైంది. 2022లో గ్రూప్ 1 ఫలితాలు వచ్చాయి. భానోదయ గారు డీఎస్పీగా ఎంపికయ్యారు. డీఎస్పీగా శిక్షణ పూర్తి చేసుకుని తొలుత గ్రేహౌండ్స్ లో పనిచేశారు. ప్రస్తుతం గుంటూరు సౌత్ సబ్ డివిజన్ డీఎస్పీగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. భానోదయ దంపతులకు 3 ఏళ్ల కుమార్తె కూడా. సమాజంలో మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలు బాధగా కలిగించాయి. వీటిని అరికట్టేందుకు నా వంతు కృషి చేయాలని అడుగులు వేశాను అని అంటున్నారు DSP భానోదయ గారు. నృత్య కూచిపూడి నాట్యం నుండి DSP వరకు భానోదయ గారి గురించి మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి.